అందరికీ నమస్తే అండి. సో మన ఛానల్లో గతంలో చాలాసార్లు చెప్పుకున్న విషయమే, కాకపోతే ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఒక పార్టీలో బాగా వైరల్గా మారుతున్న అంశం, యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం చేశారో మనందరం చూసాం. అరవైకి పైగా నియోజకవర్గాల్లో ప్రక్షాళన చేశారు. ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాదని కొత్త సమన్వయకర్తలను తీసుకొచ్చారు. కొన్ని చోట్ల తిరుగుబాట్లు వచ్చాయి, కొన్ని చోట్ల సైలెంట్ అయ్యారు, కొన్ని చోట్ల విమర్శించారు. ఏం జరిగినా అదంతా సర్దుబాటు అయితే చేసుకుంటున్నారు. ఒక ఇంటర్నల్ అజెండాతో ఒక సైలెంట్ చాప కింద నీరులాగా వైసీపీలో ఉన్న అసంతృప్తిని, అసమ్మతిని పోగొట్టుకుంటూ ఎన్నికలకు సిద్ధమవుతుంది వైసీపీ. తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి ఇప్పటికీ కూడా ఒక కన్ఫ్యూజను, ఒక క్లారిటీ లేక ఆ పార్టీ అభ్యర్థుల్నే ఇంకా ప్రకటించలేకపోతున్నారు. పొత్తుల్లో ఏ సీటు ఎవరికనేది తేలట్లేదు, ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది క్లారిటీ రావట్లేదు, అసలు పార్టీలోనే ఎవరికి సీట్లు ఇవ్వాలి, ఎవరికి రిజెక్ట్ చేయాలని తేలట్లేదు. ఇలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే టీడీపీలో ఒక సంచలనమైన అంశం ఏంటంటే, గతంలో మనం చెప్పుకున్నాము, ఇప్పుడు కూడా కన్ఫర్మ్ అయింది, సీనియర్ నాయకులు చాలామందికి టికెట్ ఇచ్చే అవకాశం లేదు. మేము ముదుర్లము, మేము ముప్పై సంవత్సరాల రాజకీయంలో ఉన్నాం, పాతికేళ్ళు రాజకీయంలో ఉన్నాం, ఈ నియోజకవర్గం మాది, ఈ జిల్లా మాది, పదవులు మావి అని చెప్పుకోవడానికి లేదు. చంద్రబాబు గారు ఇంకా అటువంటి అప్లికేషన్స్కు, అటువంటి ఒత్తిళ్లకు తలొగ్గడం లేదు. దేవినేని ఉమా గారికి మైలవరం సీటు ఇస్తారా లేదా అనేది ఇప్పటికీ డౌటే. కళా వెంకట్రావు గారికి ఎచ్చెర్ల సీటు ఇస్తారా లేదా అనేది ఇప్పటికీ డౌటే. కలమట వెంకటరమణ గారికి పాతపట్నం సీటు లేదు అని చెప్పేశారు ఆల్రెడీ. కోళ్ళ లలిత్ కుమారి గారికి శృంగవరపుకోట సీటు ఇస్తారా లేదా ఇప్పటికీ డౌటే. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి Rajahmundry seat, rural seat almost ఇచ్చే పరిస్థితి లేదు, జనసేనకి ఇస్తున్నారు. సర్వే సర్వేపల్లి ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అదే పరిస్థితి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పది మందికి పైగా సీనియర్ నాయకులకు, ముప్పై ఏళ్లకు పైగా రాజకీయం చేసిన సీనియర్ నాయకులకు సీట్ అయితే ఇచ్చే పరిస్థితి లేదు. కొంతమంది సీనియర్లు రెండే సీట్లు అడుగుతున్నారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు తనకు తన కుమారుడికి ఇద్దరికి సీట్లు అడుగుతున్నారు, లేదు ఇద్దరిలో ఎవరికో ఒకరికే అని చెప్పారు. నర్సీపట్నం అసెంబ్లీ అయ్యన్న పాత్రుడిగా లేదా విజయ్ పాత్రుడిగా ఏదో తేల్చుకోవాలని. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇద్దరికి సీట్లు అడిగారు, లేదు ఇద్దరిలో ఎవరికో ఒకరికే. కేఈ ఫ్యామిలీ ఒకళ్ళకే, భూమా ఫ్యామిలీ ఒకళ్ళకే. ఇలా ఫ్యామిలీ ప్యాకేజీలు కూడా లేవు ఇక మీదట, ఫ్యామిలీలో కూడా ఒకరికే. అలాగే నేను సీనియర్ని నాకు ఇవ్వాలనేది కూడా లేదు. అంటే ఒక రకంగా ఒత్తిళ్లకు తలగకుండా, క్వార్టరీకి తలగకుండా, కమ్యూనిటీకి తలగకుండా, ఎటువంటి అప్లికేషన్స్ లేకుండా కేవలం గెలుపు అవకాశాలు ఉన్న వాళ్ళకు మాత్రమే సీట్లు ఇవ్వాలనేది పార్టీ టార్గెట్ అనమాట. ఇలా తెలుగుదేశం పార్టీలో యాక్చువల్లీ ఈ ఈ అంశం మీద మనం గతంలో one year back, one and half year back నేను వీడియోస్ చేశాను. కాకపోతే ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ ఇది కన్ఫర్మేషన్ అవుద్ది అని చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఈ అంశం తెర మీద ఉంది.
టీడీపీలో చాలా చాలామందికి సైలెంట్గా ఫోన్లు వెళ్తున్నాయి, పిలిపిస్తున్నారు, పక్కన పెడుతున్నారు. అంతెందుకు దెందులూరు నియోజకవర్గం నిన్న ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చాయి. చింతమనేని ప్రభాకర్ గారికి సీట్ ఇచ్చే విషయంలో పార్టీ కొంత డౌట్ పడి ఆయన కుమార్తె చింతమనేని నవ్యశ్రీ గారికి సీట్ ఇస్తే ఎలా ఉంటుంది అనేది ఐవీఆర్ఎస్ సర్వే చేశారు. అంటే దెందులూరు సీటు విషయంలో కూడా పార్టీ ఇంత జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఈసారి టికెట్లు దక్కే అవకాశం అయితే లేదన్నమాట. Thank you.